ఏపీ కొత్త పోలీస్ బాస్గా హరీష్ గుప్తాను ప్రభుత్వం నియమించింది. హరీష్ గుప్తాను డీజీపీగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 31న ద్వారకా తిరుమలరావు పదవి విరమణ చేయబోతున్నారు. ప్రస్తుతం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా హరీష్ గుప్తా విధులు నిర్వహిస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల కమిషన్ అప్పటి డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని తప్పించి హరీష్ గుప్తాను ఎంపిక చేసింది. 1992 బ్యాచ్కు చెందిన హరీష్ గుప్తా శాంతి భద్రతల విభాగంతో పాటు హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా, జైళ్ల శాఖ డీజీగాను పనిచేశారు. ఈ ఏడాది ఆగస్టు వరకు హరీష్ గుప్తా డీజీపీగా కొనసాగనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో అందిస్తారు. క్రాంతి, ఏపీ డీజీపీగా కొత్త పోలీస్ బాస్ను నియమించింది ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం, దీనిపై డీటెయిల్స్ ఏంటి?
సుమా, ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా హరీష్ గుప్తాని నియమిస్తూ ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. కొత్త డీజీపీ ఎంపికను 2 వారాల క్రితమే ఖరారు చేసిన నేపథ్యంలో జనవరి నెలాఖరులో ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ చేయడంతో ఆయన స్థానంలో ఎవరిని ఎంపిక చేస్తారనేది కొంత ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలోనే హరీష్ గుప్తాని ప్రభుత్వము కొత్త డీజీపీగా నియమించడం జరిగింది. అయితే ప్రస్తుత డీజీపీని కొనసాగించడంపై యూపీఎస్పీకి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రతిపాదన పంపించకపోవడంతో కొత్త డీజీపీ ఎంపిక అనివార్యమైంది. బుధవారం రాత్రి చీఫ్ సెక్రటరీ విజయానంద్ జీవో విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏపీ డీజీపీ రేసులో మాజీ డీజీపీ హరీష్ గుప్తా విజేతగా అయితే నిలిచారని చెప్పుకోవచ్చు. తీవ్ర పోటీ ఎదురైన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఆయన వైపే మొగ్గు చూపారు. కేంద్ర ఎన్నికల సంఘం హరీష్ గుప్తాని గత మేలో డీజీపీగా నియమించడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాట్లలో పోలీసుల విఫలం కావడం, గతేడాది జూన్ 12 నగరంలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కావడం వివాదాస్పదమైంది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విఐపీలు కూడా సకాలంలో చేరుకోలేకపోయారు. ఆ తర్వాత అనూహ్యంగా జూన్ 21వ తేదీన డీజీపీగా ద్వారకా తిరుమలరావు రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ద్వారకా తిరుమలరావు పదవీ కాలం రేపు జనవరి 31తో ముగియనుండటంతో ఆయన్ని మరికొంతకాలం పొడిగిస్తారా లేదా అనే దానిపైన అధికారి వర్గాల్లో కొంత చర్చ జరిగినప్పటికీ ముఖ్యమంత్రి దావోస్ పర్యటన తర్వాత కొత్త డీజీపీ ఎంపిక పైన నిర్ణయం తీసుకుంటారంటూ ప్రభుత్వ వర్గాలు గతంలో అయితే వెల్లడించాయి. ఇక ద్వారకా తిరుమలరావు తర్వాత సీనియారిటీలో మొదటి స్థానంలో ఉన్న అంజనీ కుమార్ ఏపీ క్యాడర్ కి రాలేదు. ఆ తర్వాత హరీష్ కుమార్ గుప్తా 2025 ఆగస్టు పదవీ విరమణ చేస్తారు. ద్వారకా తిరుమలరావు పదవీ కాలాన్ని పొడిగిస్తూ హరీష్ గుప్తా డీజీపీ అవకాశం దక్కదు కాబట్టి ద్వారకా తిరుమల స్థానంలో సీనియారిటీ ప్రాతిపదికన హరీష్ గుప్తాని ప్రభుత్వం నియమించిన పరిస్థితి ఉంది. ఉమా.
Right, thank you Kranti.